అల్లూరు సీతరామ్ జిల్లా అరుకు నియోజకవర్గం అరుకు వ్యాలీ మండలం మా ఉన్నాం దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అలాగే ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన టూరిస్టులు కూడా చిన్న మనవి అయ్యా దయచేసి మా గిరిజన రైతులు చూడండి ఎవరైతే టూరిస్టులు కనిసి వస్తున్నారో బీరు సీసాలు వాటర్ బాటిల్లు అలాగే ప్లాస్టిక్లు పొలాలు వాడేస్తున్నారు ఇలాగా మేము మీ పట్టణంలో పండించేలాగా ట్రాక్టర్లతో మేము వ్యవసాయం చేయం అంతా కూడా స్వయం ఉత్పత్తి అంతే మా చేతులారమే మేము పంట పండించే టైప్లో మేము చేస్తాం కానీ గిరిజను గిరిజక గేమాలన్నింటికి కూడా ఏంటంటే గా తెల్లం ప్రతి దమ్ము పట్టేటప్పుడు ఏంటంటే ఇగో పార్తో పట్టి ఆ పార్తో తవ్వి దాన్ని మట్టాలి ఈ మట్టేటప్పుడు ఏటవుతుందంటే మీరు ఏదైతే సీసాలు ఇసిరేస్తున్నారో మద్యం సేసాలు ఇసిరేస్తున్నారో ఆ మద్యం సేసాలు పగిలి గాజు బెంకులు గుచ్చుకుంటున్నాయి దీనివల్ల ఈ జిల్లాలో చాలా మందికి అయ్యి గిరిజను రైతులు ఇంటి దగ్గర ఉన్నారు దయచేసి చెప్తున్నా టూరిజంకి వచ్చి వస్తున్న ప్రతి వ్యక్తి కూడా ప్లాస్టిక్ని ఎక్కడ పడితే అక్కడ వడీయకండి అలాగే మీరు ఏదైతే గ్లాసులు తీసుకొస్తున్నారో అలాగే ఏదైతే మందుబాటులు తీసుకొస్తున్నారో దయచేసి మీ పుణ్యం వద్దది గిరిజను వ్యవసాయం చేస్తున్న నీటిలో పంటలు మాత్రం వడీవద్ది అని చెప్పేసి ఓ గిరిజన నాయకుడిగా తుమ్మప్పల రద్దర మీ అందరికీ కూడా టూరిజంకి వస్తున్న అందరికి కూడా మనం చేస్తున్నా దయచేసి మీరు తెచ్చిన వాటర్ బాటిల్ కానీ మీరు తెచ్చిన గ్లాసులు కానీ మీరు తెచ్చిన మజ్జిన్ సీసాలు కానీ కనీసం వ్యవసాయంలో కానీ వేసినట్టయితే మా గిరిజన రైతులకి పెద్ద ఎత్తున నష్టం కలుగుతుంది దయచేసి అర్థం చేసుకుని ఈ వీడియో ప్రతి వ్యక్తి షేర్ చేయండి మాకు ఇక్కడ ఏదైతే అరకు ప్రాంతానికి టూరిజం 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 అని చెప్తున్నారో మీకు ఆనందకరంగా ఉండొచ్చు కానీ మీరు తెచ్చి వాడేసిన ప్రతి వస్తువు కూడా మాకు బాధాకరంగా ఉంది దయచేసి అర్థం చేసుకుని వచ్చిన టూరిజం అందరూ కూడా ఫ్యాస్టింగ్ ని అరికట్టాలి మధ్య సీఎస్ ఎక్కడ పడితే వడకూడదు అని చెప్పి గిరిజన నాయకుడు తుమ్మప్పల రథురా వేడుకుంటున్నాను జై ఆదివాసీ